తిరుపతి అర్బన్ మండలం మంగళం పరిధిలోని B.T.R పురం వద్ద తెలుగుగంగ పైపులు పగిలిపోయాయి. రామచంద్రనగర్ వద్ద ఉన్న ఫిల్టర్ హౌస్ నుంచి తిరుమల నగర్లోని ప్రధాన ఫిల్టర్ హౌస్కు శుద్ధి చేయని నీటిని విడుదల చేశారు. నీరు సరఫరా అవుతుండగా ఒత్తిడి పెరిగి ఒక్కసారిగా పైపులకు ఏర్పాటు చేసిన ఎయిర్ పైప్ సిస్టమ్ ధ్వంసమైంది. దీంతో ఒక్కసారిగా పైపుల నుంచి పెద్ద శబ్దంతో ముప్పై అడుగుల ఎత్తు వరకు నీరు ఎగసిపడింది. సమీపంలోని విద్యుత్ తీగలకు నీరు తాకింది. వెంటనే స్పందించిన ఏఈ మోహన్ సిబ్బందిని అప్రమత్తం చేసి సరఫరా నిలిపివేశారు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. తెలుగుగంగ పైపులు పగిలిపోవడానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప అడిగి తెలుసుకుందాం. నారాయణప్ప, చెప్పండి, ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది? లీకేజీ అరికట్టారా? దానికి సంబంధించిన తాజా సమాచారం ఏంటి?
వెంకటేష్, తిరుపతి నగరానికి మంచినీటిని సరఫరా చేసే తెలుగు గంగ పైప్ లైన్ మంగళం సమీపంలోని రామచంద్ర నగర్ వద్ద పైప్ లైన్ పేలిపోవడంతో అతి ఎక్కువ ఒత్తిడితో వస్తున్న నీళ్లు దాదాపు ముప్పై అడుగుల పైబడి ఎగిసిపడి పైన ఉన్న విద్యుత్ లైన్లకు కూడా తగిలాయి. అప్రమత్తమైన నగరపాలక సంస్థ అధికారులు ఆ పైప్ లైన్ పగిలిపోయిన సమాచారం తెలుసుకుని వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని అక్కడ నీటిని సరఫరా నిలిపివేయడంతో ప్రమాదం తప్పిందని చెప్పాలి. శ్రీకాళహస్తి అంటే కండలేరు ప్రాజెక్టు నుంచి శ్రీకాళహస్తి మీదుగా తిరుపతి నగరానికి తాగునీటిని తెలుగుగంగ నీటిని పైప్ లైన్ ద్వారా తీసుకొస్తారు. శ్రీకాళహస్తి నుంచి వచ్చిన పైప్ లైన్ల నీటిని రామచంద్ర నగర్ వద్ద ఉన్న ఫిల్టర్ హౌస్ లో నిల్వ చేస్తారు. తర్వాత రామచంద్ర నగర్ ఫిల్టర్ హౌస్ నుంచి తిరిగి తిరుమల నగర్ లోని ప్రధాన ఫిల్టర్ హౌస్ కు తరలించి అక్కడ తిరుమల నగర్ లో ఉన్న ఫిల్టర్ హౌస్ లో నీటిని శుద్ధి చేసిన తర్వాత తిరుపతి నగరానికి నీటిని సరఫరా చేస్తారు. ఈ రామచంద్ర నగర్ నుంచి ఆ తిరుమల నగర్ లోకి ఉన్న ప్రధాన ఫిల్టర్ హౌస్ కు పూర్తిగా శుద్ధి చేయని రా వాటర్ ను పైప్ లైన్ ద్వారా తరలిస్తారు. దాదాపు రామచంద్ర నగర్ లో ఎనిమిది మోటార్లు ఏర్పాటు చేసి పెద్ద పైపుల ద్వారా తిరుమల నగర్ ఫిల్టర్ హౌస్ కు నీటిని పంపిణీ పంప్ చేస్తుంటారు. ఈ సమయంలో అతి ఎక్కువ ఒత్తిడితో ప్రెషర్ తో నీటిని పంప్ చేస్తే తప్ప రామచంద్ర తిరుమల నగర్ లోని ఫిల్టర్ హౌస్ కు రాని పరిస్థితి నేపథ్యంలో అక్కడ ఎనిమిది మోటార్లు పెట్టి పంప్ చేస్తుంటారు. ఈ సమయంలోనే ఒత్తిడి ఎక్కువై పైప్ లైన్లకు ఏర్పాటు చేసిన ఎయిర్ పైప్ హోప్స్ హోస్ వచ్చి పూర్తిగా పగిలిపోయింది. ఈ నేపథ్యంలోనే అతి ఎక్కువ ఎనిమిది మోటార్ల మేరతో ప్రెషర్ పెట్టి నీటిని పంపిణీ చేస్తున్న నీరంతా పూర్తిగా ఎగిసిపడింది. పగిలిపోయిన సమయంలో భారీ శబ్దం కూడా వచ్చింది. పరిసర ప్రాంతాల ప్రజలు భయాందోళనకు గురయ్యారు. కానీ నీరు కావడంతో కాస్త తేరుకున్నారనే చెప్పాలి. అప్రమత్తమైన తిరుపతి నగరపాలక సంస్థ అధికారులు అడిషనల్ ఇంజనీర్ మోహన్ అక్కడికి చేరుకొని పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించి ఆ తిరుమల నగర్ ప్రధాన ఫిల్టర్ హౌస్ నుంచి సిబ్బంది, అదే విధంగా రామచంద్ర నగర్ ఫిల్టర్ హౌస్ సిబ్బంది నుంచి మొత్తం అందరూ అక్కడికి చేరుకొని నీటిని నిలిపివేసి రామచంద్ర నగర్ నుంచి తిరుమల నగర్ పంపిణీ చేసి మోటార్లను ఆపివేసి ఆ పగిలిపోయిన పైప్ లైన్లను మరమ్మతులు చేసేందుకు చర్యలు చేపట్టారు. వెంకటేష్.
ధన్యవాదాలు నారాయణప్ప.
అదే పిల్లోడు దూకేనాడు. బ్యానర్ పిల్లోడు పడిపోయాడు. లేస్తాందా? అదే పిల్లోడు దూకేనాడు. బ్యానర్.